నేడు సికింద్రాబాద్ వాస్కోడిగామా మధ్య కొత్త ట్రైన్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించనున్నారు. హైదరాబాద్ నుంచి కర్ణాటక, గోవాకు వెళ్లే ప్రయాణికులకు కొత్త ట్రైన్ సర్వీస్ ఉపయోగకరంగా ఉండనుంది. సికింద్రాబాద్ నుంచి గోవా వాస్కోడిగామాకు 20 గంటల్లో చేరుకోనుంది. ఉదయం 10 గంటలు బయలుదేరి మరుసటి రోజు ఉదయం 5:45 గోవా వాస్కోడిగామాకు చేరుకుంటుంది. వారానికి 2 రోజులు బుధ, శుక్రవారాల్లో సికింద్రాబాద్ నుంచి ఈ ట్రైన్ గోవాకు వెళ్లనుంది. సికింద్రాబాద్ నుంచి బయలుదేరే ఈ స్పెషల్ ట్రైన్ కాచిగూడ, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూల్, గుంతకల్లు మీదుగా మొత్తం 20 స్టేషన్లలో ఆగుతూ గోవాకు చేరుకుంటుంది. నేడు సికింద్రాబాద్ వాస్కోడిగామా మధ్య కొత్త ట్రైన్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించనున్నారు. హైదరాబాద్ నుంచి కర్ణాటక, గోవాకు వెళ్లే ప్రయాణికులకు కొత్త ట్రైన్ సర్వీస్ ఉపయోగకరంగా ఉండనుంది. సికింద్రాబాద్ నుంచి గోవా వాస్కోడిగామాకు 20 గంటల్లో చేరుకోనుంది. ఉదయం 10 గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం 5:45 గోవా వాస్కోడిగామాకు చేరుకుంటుంది. వారానికి 2 రోజులు బుధ, శుక్రవారాల్లో సికింద్రాబాద్ నుంచి ఈ ట్రైన్ గోవాకు వెళ్లనుంది. సికింద్రాబాద్ నుంచి బయలుదేరే ఈ స్పెషల్ ట్రైన్ కాచిగూడ, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూల్, గుంటకల్ మీదుగా మొత్తం 20 స్టేషన్లలో ఆగుతూ గోవాకు చేరుకుంటుంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ విశాల్ ఫోన్లో అందిస్తారు. విశాల్, చెప్పండి.
రైట్ లక్ష్మి, ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ కూడా గోవాకి అదేవిధంగా కర్ణాటక వెళ్ళాలనుకునే వారికి ఈ రోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించే ఈ సికింద్రాబాద్ వాస్కోడగామా ట్రైన్ ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది. ముఖ్యంగా గోవాకి ఎంతో మంది టూరిజం కోసం అక్కడికి వెళ్తూ ఉంటారు. ఎక్కువ మంది యువత, అదేవిధంగా కొంతమంది టూరిస్టులు కూడా ఎక్కువగా హైదరాబాద్ నుంచి గోవాకి వెళ్దాం అనుకుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు ప్రారంభించే ఈ ట్రైన్ సర్వీస్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతకు ముందు కేవలం ఒక రోజు మాత్రమే కేవలం ఒక 5-6 కోచ్లతోటి వారానికి ఒక్క రోజు ఈ ట్రైన్ సర్వీస్ అందుబాటులో ఉండేది. కానీ పూర్తి స్థాయిలో రెగ్యులర్ గా వారానికి 2 రోజుల పాటు బుధ శుక్రవారాల్లో 2 రోజుల పాటు హైదరాబాద్ నుంచి ఈ ట్రైన్ అనేది ప్రజలకి అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా 895 కిలోమీటర్ల వరకు హైదరాబాద్ నుంచి గోవాకి డిస్టెన్స్ మధ్య దూరం ఉంటుంది. ఈ దూరాన్ని 20 గంటల్లో చేరుకుంటుందని కూడా దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలుపుతున్నారు. మొత్తం 19 కోచ్లతోటి ఈ ట్రైన్ ప్రజలకు అందుబాటులో రానుంది. దీంట్లో first AC, first class, second class, third class AC కోచ్లతో పాటు స్లీపర్ కోచ్లు, అదేవిధంగా జనరల్ కోచ్లను కూడా ఇందులో ఉంటాయి. ముఖ్యంగా కేవలం గోవాకు వెళ్ళే టూరిస్టులు మాత్రం కాకుండా ఇక్కడ సికింద్రాబాద్ నుంచి జడ్చర్ల, మహబూబ్ నగర్, కర్నూలు, గుంతకల్లు, అదేవిధంగా కర్ణాటక వెళ్ళే వాళ్ళకు కూడా ఈ ట్రైన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. బుధ శుక్రవారాల్లో ఈ ట్రైన్ అందుబాటులో ఉంటుందని దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలుపుతున్నారు. ఇక ఈ రోజు 11:45 కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ ట్రైన్ ని ప్రారంభిస్తారు. Lakshmi.
Right Vishal, thank you.